అందరికీ నమస్కారం. ఒక రెండు మూడు రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. పుచ్చకాయ ముక్కలు కట్ చేశాక ఈ లోపల రెండు ఉంటుంది కదా, దాంతో ఇదివరకు నేను కర్రీస్ పెట్టాను. ఇదివరకైతే ఏంటంటే పిల్లలు ఏం చేసినా ఇష్టంగా తినేవారు, వాళ్ళ డైట్ అంటూ నాకు తెలిసేది కాబట్టి అలాంటి ఏవో ప్రయోగాలు చేసేదాన్ని. ఇప్పుడు తెచ్చుకున్న కూరలే చెల్లడం లేదు, అందుకని ఇంక దాంతో ప్రయోగం చేయలేదు, పాడేశానమాట. నిన్న దోసకాయ పప్పు చేశాను. దాంట్లో సాధారణంగా మనం చింతపండు రసం వేస్తాం కదా, కానీ నేను మొన్న ఉండిపోయిన మామిడికాయ టెంక అది తురిమేసి ఆ తురుము దాంతోపాటు టెంక కూడా పడేస్తాను. నేను ఎప్పుడు కూడా పప్పులో ఆ టెంక కూడా ఉడికి మొత్తం పులుపంతా బాగా వస్తుంది పడుతుందని. కానీ కరెక్ట్గా సరిపోయిందండి. అసలు చింతపండు రసం వెయ్యని తేడా అంటూ తెలియలేదు. చాలా బాగుంది పప్పు అయితే. ఈ కాలంలో చింతపండుని అవాయిడ్ చేయాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. అలాగే వంకాయ, అలాగే ఇంకో కారం ఫ్రై చేశాను, స్టఫ్ చేయలేదు ఇంకా. అలాగే మొన్న పెట్టిన వీడియోకి చాలామంది సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారు, పట్టించుకోకండి అలాంటి వాళ్ళని అని. నిజంగా పట్టించుకోనండి, నా స్పేస్లో నేను చాలా హ్యాపీగా ఉంటాను, నాకు ఎలా ఇష్టమైతే అలా ఉంటాను. కానీ నా స్పేస్లోకి ఎవరైనా వచ్చి బాధ పెడితే మాత్రం నేను తట్టుకోలేను అనమాట. ఇంకా ఈ విషయం మీద చాలా చాలా చెప్పాలనుంది, మాట్లాడాలనుంది. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను వీలైతే. అంటే నేను మా వారు పోయిన టైంలో నేను ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమిటి అన్నది. ఇక్కడ మా ఇంటికి దగ్గరలోనే కొమర్రాజు ఫౌండేషన్ అని ఒకటి ఉంది. దాంట్లో ఏంటంటే కీబోర్డ్ మీద కానీ విడిగా కానీ సినిమా పాటలు పాడడం నేర్పిస్తారు. తర్వాత భక్తి గీతాలు, అన్నమయ్య కీర్తనలు ఇవి కూడా నేర్పిస్తామని బోర్డు ఉంటుందన్నమాట. నేను ఆ బోర్డు రెండేళ్ల నుంచి చూస్తున్నానండి. వచ్చిన కొత్తల్లో కొంచెం దగ్గర దగ్గర వీధులన్నీ చూసి ఎక్కడే ఉన్నాయో చూసి తెలుసుకున్నాను. అప్పుడు చూడగానే ఎంత ఆనందించానో, అబ్బా చక్కగా ఎప్పుడో వదిలేసిన సంగీతం మళ్ళీ ఇప్పుడు నేర్చుకోవచ్చు, చాలా దగ్గరగా ఉంది అని. మీరు చెప్తే మరి వంద అడుగుల దూరం కూడా ఉండదు మా ఇంటికి. అక్కడికి వెళ్ళడానికి నాకు కుదరదండి. కానీ ఏంటో ఎప్పుడు ఎవరు మనుషులు ఉన్నట్టు కనిపించరు. మరి ఎవరు ఉంటారో కింద మీద వెనక కూడా రెంట్కు ఉన్నారు, మనుషులు ఉన్నారు. కానీ ఇది మాత్రం ఎప్పుడు లాక్ చేసే ఉంటుంది. నా శ్రద్ధకు తగినట్టే ఉంది అనుకుంటాను నేను. నాకు పెద్ద కోరిక ఏంటో తెలుసండి, నాకు పిల్లల బాధ్యతలు తీరి వాళ్ళ జీవితాల్లో వాళ్ళు స్థిరపడితే మా విజయనగరం వెళ్ళిపోవాలని ఉందండి. వెళ్ళి అక్కడున్న మ్యూజిక్ కాలేజ్లో సంగీతం నేర్చుకోవాలని ఉంది. కానీ ఇప్పుడైతే కూర్చుని ఇన్స్ట్రుమెంట్ అయితే నేర్చుకోలేను. ఏ కుర్చీ మీద బెంచ్ మీద కూర్చుని వోకల్ అయితే మాత్రం నేర్చుకోగలను. అక్కడండి కోరికండి. ఎందుకంటే చిన్నప్పుడు అక్కడ పుట్టి పెరిగాం మేము. అది కాక అక్కడ నేను రెండేళ్ళు నేర్చుకున్నాను. వీణలో ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యాను. సెకండ్ ఇయర్ ఇంకా పరీక్షలకు వెళ్ళలేదనమాట. ఇప్పుడు బాగా సిక్స్త్ సెవెంత్ ఆ టైంలో. తర్వాత ప్రైవేట్గా నేర్చుకున్నాను అనుకోండి, ఇంకా అలాగ వదిలేసామన్నమాట. ఇప్పుడు విచారిస్తూ ఉంటాను దానికి. అన్నీ మన రాతని బట్టే మన బుద్ధులు ఉంటాయండి, అందులో అయితే మాత్రం సందేహం లేదు.
మొన్న సింహాచలం వెళ్ళారు పిల్లలు అని చెప్పాను కదా, అక్కడ జరిగిన ఉత్సవం అనమాట. ఇలాగ ఆ రోజు షార్ట్ వీడియో ఒకటి పెట్టాను, ఇది మిగిలిన బిట్స్ అనమాట. ఆ రోజంతా వాడు కొండకెళ్ళి దర్శనం చేసుకొని వస్ వచ్చేసరికి ఈ ఉత్సవం అవుతుందన్నమాట కిందన మూడు వీధుల్లో. ఇందులో ప్రధానంగా ఈ మధ్య వీధిలో ఉండేవాళ్ళం అనమాట మేము. నాకు అదొక రకమైన ఆనందం వస్తుంది తెలుసండి ఇలాంటివి చూడగానే, ఎందుకంటే మంచి హోమ్లీ అట్మాస్ఫియర్ అనమాట. అందరూ మా వాళ్లే, ముఖ్యంగా మేము ఉండే వీధిలో అందరూ మా వాళ్లే. కొండ మీద వరాహలక్ష్మీ నృసింహస్వామి వారు ఉంటారు కదా, ఆయన ఏడాదిలో నాలుగు సార్లు కిందకి వేయించేస్తారనమాట. ముందుగా కనుమనాడు, సంక్రాంతి వెళ్ళాక కనుమనాడు కిందకు వస్తారు స్వామి. ఆ రోజు ఏంటంటే మకర వేట జరుగుతుంది, గజేంద్ర మోక్షణ ఉత్సవం అనమాట. ఆ రోజు స్వామి వచ్చే వాహనం గజవాహనం, అంటే గజేంద్రుడు కదా, ఏనుగు వాహనం మీద వస్తారు. తర్వాత వెంటనే ఇంకా ఇంచుమించు పుష్యమాసం కంటిన్యూ అవుతుంది కాబట్టి పుష్యబహుళ అమావాస్య, పుష్య అమావాస్య నాడు మళ్ళీ స్వామి కిందకి వేయించేస్తారు. ఒక్కొక్కసారి కనుమ ఈ అమావాస్య ఒక రోజు రెండు రోజుల తేడాలోనే పడుతూ ఉంటాయి. ఆ రోజు ఏంటంటే పుష్కరిణిలో తెప్పోత్సవం జరుగుతుంది. ఇది చూడండి ముందు, తర్వాత మాట్లాడతాను. ఇది కొండ మీద ఉన్న గంగధార అనమాట. గంగధార అనేది ఇది ఎక్కడ పుట్టిందో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి. ఇక్కడ స్నానం చేస్తే చాలా ఉన్నవేదైనా సరే అనారోగ్య సమస్యలు అవన్నీ పోతాయి, మంచి ఆరోగ్యం వస్తుందని చాలా నమ్ముతారు ప్రజలు. అది నిజం కూడా. ఎందుకంటే ఎక్కడి నుంచే వచ్చే నీరు రకరకాలైన మొక్కలన్నింటినీ తగులుకుంటూ ప్రవహిస్తూ వస్తుంది కదా, అలా వచ్చే నీటిలో ఔషధ విలువలు ఉంటాయి అని చెప్తారనమాట. అందుకని ఇది చాలా పవిత్రం. గంగధార సమం తీర్థం బ్రహ్మాండే నాస్తి కించనః, అంటే దీనికి సమమైన తీర్థం ఎక్కడా లేదు అంటారు. అలాగేనండి ఇక్కడ వరాహలక్ష్మి నృసింహస్వామి వారు కూడా చాలా విశిష్టమైన రూపం అన్నమాట. ద్వయ రూపాలు ఎక్కడ చూసినా మనకి ఏ అవతారమైనా విడివిడిగా ఉంటుంది. కానీ ఇక్కడ వరాహ నారసింహ అవతారాలు రెండూ కలిసి ఉంటాయన్నమాట. వరాహముఖం, మనిషి శరీరం, సింహపు నడుము, సింహపు తోక అన్నమాట. అలా ఉంటుంది ఇక్కడ స్వామి అవతారం. పాదాలు మాత్రం మనకు కనిపించవు. ఇంకా డీటెయిల్డ్గా ఈసారి మళ్ళీ చెప్తాను. పాదాలు భూమిలో కూరుకుపోయి ఉంటాయన్నమాట. అది ఎందుకు అన్నది తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం, రాబోయే వీడియోల్లో. ఇది చూస్తున్నారు కదా, ఇది నక్షత్రవనం అనమాట. మనకి నక్షత్రాల్లో ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా, అలాగా ఎవరి నక్షత్రానికి తగ్గట్టు వాళ్ళకి ఏవైనా దోషాలు అవి ఉన్నట్టయితే కనుక ఆ చెట్టు ఆ మొక్కలు నాటారు. ఇంకా కొన్ని నాటినట్టు కూడా నాకు అనిపించడం లేదేంటో మరి. ఆ ఆ వృక్షానికి ప్రదక్షిణ చేసి దోషాన్ని పోగొట్టుకోవచ్చు అని చెప్తారనమాట. ఎన్ని ప్రదక్షిణలు చేయాలో సంఖ్య ఇవన్నీ కూడా రాసున్నాయి బోర్డు మీద.
మొన్న ఇద్దరు వైజాగ్ వెళ్ళారా, ఒక అబ్బాయి రెండో అబ్బాయి ఫ్రెండ్ పెళ్ళి వైజాగ్లో అనమాట, సిటీలో. వాడు అక్కడ దిగాడు. వాళ్ళు ముందే వచ్చేయమన్న రూమ్స్ అవి తీసాను, కానీ వీడు వెళ్ళాడనమాట. వాడు వేరే రూమ్ తీసుకున్నాడు, ఫ్రెష్ అయ్యి రూమ్లోనే ఉండిపోయేట సాయంత్రం ఫంక్షన్ వరకు. పడుకుండిపోయానమ్మా అన్నాడు. నాన్న నువ్వు పడుకోవడానికా వైజాగ్ వెళ్ళావు, ఎక్కడికైనా మనకి సింహాచలం వెళ్ళొచ్చు, లేదా వైజాగ్లో ఎక్కడికైనా వెళ్ళి నాకు వీడియోస్ తీసి పంపించవచ్చు కదా అన్నాను. ఏంటో వెళ్ళాలనిపించలేదమ్మా, అలా రూమ్లోనే ఉండాలనిపించింది అన్నాడు. మంచి పని చేసావన్నాను. సాయంత్రం రిసెప్షను, తర్వాత పెళ్ళి చూసుకొని రూమ్కి వచ్చి పొద్దున్న ఐదున్నరకి వందే భారత్ ఎక్కి మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చేసాడు. ఈ వీడియోస్ అన్నీ తీసింది పెద్ద అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి ఫ్రెండ్ పెళ్ళి సింహాచలమే, మాకు మొదటి నుంచి తెలిసిన అబ్బాయే, సింహాచలంలో క్లాస్మేట్ అనమాట. ఆ అబ్బాయి పెళ్ళికి వెళ్ళాడు, వాళ్ళ రూమ్స్ అవి తీశారు, అక్కడ ఉండి వచ్చాడనమాట. మర్నాడు పెళ్ళి అయ్యాక మర్నాడు పొద్దున్న ఇలా దర్శనానికి వెళ్ళాడు. ఇవన్నీ వాడే వీడియోస్ తీసి పంపించాడు అనమాట. ఏ ఆలయంలోనైనా సరే అన్నీ పద్ధతి ప్రకారమే జరుగుతాయి, కానీ ఇక్కడుండి నేను ప్రత్యక్షంగా చూడడం వల్ల అనుకుంటానండి, అదొక దివ్యమైన అనుభూతి అండి. నిజం చెప్పాలంటే చాలా గొప్ప అనుభూతి కలుగుతుంది ఇక్కడ ఉత్సవాల గురించి విన్నా, ఆరాధనల గురించి విన్నా. చాలా పద్ధతిగా అన్నీ చేస్తారనమాట, ప్రతిదీ సంప్రదాయబద్ధంగా చాలా గొప్పగా చేస్తారనమాట. ఇక్కడ అందరూ మా వాళ్ళేనండి, అర్చకులు, పురోహితులు అందరూ కూడా మాకు తెలుసు, చుట్టాలు, బంధుత్వం ఉన్నవాళ్ళు కొంతమంది, మామూలుగా మా వర్గానికి చెందిన వాళ్ళు కొంతమంది అనమాట. మా వారికి రెండో మేనమామ గారు, ఆయన లేరనుకోండి, నాలుగైదేళ్ళు అవుతుంది వెళ్ళిపోయి. వారు ఇక్కడ కొండ మీద ప్రధాన పురోహితులుగా చేశారండి, మోర్త సీతారామాచార్యులు గారు అంటారు. తర్వాత మా వారి మూడో మేనమామ, వారు కూడా ఏంటంటే ఆఫీస్లో చేశారనమాట, దేవస్థానం ఆఫీస్లో సూపరింటెండెంట్గా చేసి రిటైర్ అయిపోయినట్టున్నారు. ఇంకా ఏ ఉత్సవం అయినా సరే కొండ మీద మా వీధిలో వాళ్ళందరూ వెళ్ళేవారు. వాళ్ళందరూ ఎవరంటే కొండ మీద పనిచేస్తున్న వాళ్ళ తాలూకు బంధువులు అనమాట. నాకు బంధుత్వం ఉన్నా సరే అంత దగ్గర కాదనుకోండి, ఇంక అందరం కలిసి ఒక మాట మీద అనుకుని వెళ్ళేవాళ్ళం. వెళ్తే వాళ్ళకి బస్సు ఫ్రీ ఉంటుందనుకోండి, అలాగా వాళ్ళ మధ్యలో వాళ్ళతో పాటు కలిసి వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఏ రాత్రైనా సరే అన్నీ చూసుకుని వచ్చేవాళ్ళం. ఒక్కొక్కసారి అవన్నీ గుర్తొస్తే ఏడుపు వస్తుందండి. నిజానికి నేను హైదరాబాద్ వచ్చిన ఏడాదిన్నర వరకు, రెండేళ్ల వరకు ఇంచుమించు నేను మళ్ళీ సింహాచలం వెళ్ళిపోతాననే అనేదాన్నండి. అలాగ ఎలా అలవాటైపోయిందో ఇప్పుడైతే వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను. అసలు అక్కడ నిజంగా దేవుడు రమ్మని పిలిచినా సరే నేను వెళ్ళలేను, అంతగా అలవాటైపోయింది. ఏంటంటే పిల్లల్ని వదిలి ఉండలేక ముఖ్యంగా, అందుకని ఇక్కడే ఇలాగే నడిచిపోతుంది జీవితం. నిత్యం చందనంలో ఉండే ఆ సింహాద్రప్పన్న మనందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.